ఈ నెల పదిహేడవ తేదీన హైదరాబాద్ నగరంలో పెద్ద ఎత్తున నిర్వహించనున్న గణేష్ నిమజ్జన శోభాయాత్రకు దాదాపు ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. ఇరవై ఐదు వేల మంది పోలీసులతో భారీ ఎత్తున బందోబస్తు నిర్వహించనున్నారు. ఇప్పటికే అదనపు పోలీసు బలగాలు నగరానికి చేరుకుని తమ విధి నిర్వహణను కొనసాగిస్తున్నారు. నిమజ్జనోత్సవంలో భాగంగా ఇప్పటికే రాష్ట్ర డీజీపీ డాక్టర్ జితేందర్తో పాటు నగర police commissioner C V Anand, G H M C commissioner Amrapali, Hyderabad జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టిలతో పాటు Rachakonda police commissioner Sudheer Babu, traffic, H M D A, Jalamandali, R and B, R T A, వైద్య ఆరోగ్య శాఖలకు చెందిన పలువురు ఉన్నతాధికారులు నిమజ్జనోత్సవ ప్రధాన ఊరేగింపు రూట్ను స్వయంగా పరిశీలించారు.
ఈ మెయిన్ రూటే కాకుండా చిన్న టీమ్స్ వేరే సబ్ రూట్స్లో zonal కమిషనర్స్ కానివ్వండి, కింది స్థాయి అధికారులు అందరూ కూడా ఈ రూట్ ఇన్స్పెక్షన్ చేస్తూ ఉన్నారు.
బాలాపూర్లో వినాయక విగ్రహానికి పూజలు నిర్వహించిన అనంతరం అధికారుల బృందం చాంద్రాయణగుట్ట ద్వారా చార్మినార్, అఫ్జల్గంజ్, ఆబిడ్స్ ద్వారా ట్యాంక్ బండ్ వరకు కొనసాగింది.
చిన్న చిన్న పనులు ఏవైతే మిగిలి ఉన్నాయో ఇప్పటికే జిహెచ్ఎంసీ కమిషనర్ మరియు కలెక్టర్ హైదరాబాద్ గారి ఆధ్వర్యంలో ఎన్నో పనులు ఆల్రెడీ జరిగాయి.
ఈ సందర్భంగా నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ మాట్లాడుతూ ఇప్పటి వరకు ఉత్సవాలు అత్యంత వైభవంగా, కన్నుల పండుగగా, శాంతియుతంగా కొనసాగుతున్నాయన్నారు.
రోడ్ రిపేర్స్ కానివ్వండి, ఈ వైర్స్ ఏవైతే అడ్డంగా ఉన్నాయో అవి తీసేయడం, ప్లస్ చెట్లు ఏమైనా అడ్డం ఉంటే అవి కూడా ప్రూనింగ్ చేసుకోవడం, ఇవన్నీ కూడా.
భక్తులకు ఎక్కడ ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఆయా మండపాల నిర్వాహకులు ఇప్పటికే తగిన ఏర్పాట్లు చేశారన్నారు.